ఇది శంబలనగరి. ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లా S.KOTA సమీపంలోని రాజపేటలో శంబలనగరి దర్శనమిస్తుంది. ఇందులోకి ప్రవేశార్హత మౌనంగా ఉండడమే. ఎవరైనా వట్టి చేతులతో రావచ్చు. ఫలము పుష్పము అక్కర్లేదు. మన కోసం తప్పించే ధ్యానం నాన్న ఉన్నారనే విశ్వాసంతో రావడమే ఎవరైనా చేయాల్సింది. హిమాలయాల్లో ముక్కు మూసుకొని తపస్సు చేసేవారు ఉన్నారని విన్నాం తప్ప చూడలేదు. కానీ ధ్యానం నాన్న మన మధ్యనే ఉన్నారు. అందుకే ఆధ్యాత్మిక బిడ్డలు శంబలనగరిని ఎంచుకునేది. జీవితం బుద్భదప్రాయం, గాలిబుడగ వంటిది. ఇది అందరికీ తెలుసు. అయినా స్వార్థం మనిషిని నడిపిస్తుంది. అందుకే క్షణకాలం ఒక దగ్గర కూర్చోలేం. ధ్యానంలో ఒకరోజు ఉండడం అస్సలు కుదరదు. ఇలాంటి వాతావరణంలో ఒకరోజు ఒక నెల కాదు, సంవత్సరాల నుంచి అజ్ఞాత ఏకాంత మౌన గాయత్రి తపస్సులో ధ్యానం నాన్న ఉన్నారు. అజ్ఞాతంలో ఉన్న ధ్యానం నాన్న తపన, చింతన ఆధ్యాత్మిక బిడ్డల గురించే. ఆ అజ్ఞాత ఏకాంత తపస్సులోనే అనుభూతి పొందుతారు. వాటిని బోధలు రాతపూర్వకంగా చిత్రాల ద్వారా అందిస్తారు. చిత్రాల సందేశం నిగూఢంగా ఉంటుంది. చక్కని చిత్రాలు గీస్తారు. అవన్నీ సమాజ ఆధ్యాత్మిక బిడ్డల శ్రేయస్సును ఆకాంక్షించేవి, సమాజ హితానికి ఉద్దేశించినవి. ఒక మనిషికి మరొక మనిషికి మధ్య ఉండేది పరస్పర ఒప్పందం. ధ్యానం నాన్నది ఆధ్యాత్మిక బంధం. ఆధ్యాత్మిక బిడ్డల హితమే ఆయన శ్వాస. యోగా అనేది శరీరం మైండ్ను అనుసంధానం చేస్తే, క్రియ రెండు శ్వాసలు సమానం చేసే గాయత్రి తపస్సు. ఆత్మ పరమాత్మ అనుభూతిని చేరే సూక్ష్మ ప్రయాణమే ఆధ్యాత్మిక తపస్సు.
యాక్చువల్లీ 2008 ముందే క్లాసెస్ తీసుకున్నాం. నాన్నగారు క్లాసెస్ చెప్పేవాళ్ళు అప్పుడు క్రియాయోగా. సో అప్పటి నుంచి పరిచయం. దాని తర్వాత ఆశ్రమం స్టార్ట్ అయినప్పుడు కూడా ఇక్కడికే వచ్చాం. ఇక్కడ నాన్నగారు చెప్పేవన్నీ చాలా ప్రాక్టికల్గా రూటెడ్గా ఉంటాయి. అందుకే ఇక్కడ విగ్రహాన్ని టచ్ చేయడం కానీ, వైబ్రేషన్స్ కానీ, ఆవులు, శంబలనగరి అంటే ఎక్కడో రాసినవి అలా కాకుండా ప్రాక్టికల్గా ఆయన ధ్యానంలో అనుభవించింది. పిల్లలకి పేర్లు పెట్టడం కూడా ఈ బాబుకి వకుళాభరణ్ అని పేరు పెట్టారు. అది కూడా ఆయన ధ్యానంలో చేసి పేరు పెట్టడం. ఇంక ఇవన్నీ ఎప్పుడు చూసుండం, ఎక్కడ చూసుండం అనమాట. సో ఇక్కడికి రండి, వచ్చి ఇక్కడ ప్రశాంతంగా ఉండండి, చూడండి, చూసి వెళ్తే తెలుస్తుంది ఇక్కడ ప్రశస్తత. ఆల్మోస్ట్ 15 years ముందు నుంచి ఇక్కడి నుంచి వస్తాం. ఆశ్రమం ఇక్కడ స్థాపించినప్పటి నుంచి మేము వస్తున్నాం ఇక్కడ. మా ఏదైనా ఇక్కడికి వస్తాం. ఇక్కడికి వస్తే ఆ డిఫరెన్సే వేరండి. అనుభూతి అంటే అది చెప్పలేమండి. అది అంటే ఏ టెంపుల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా రాని అనుభూతి ఇక్కడికి వస్తుంది. లైక్ రెండు శ్వాసల గురించి చెప్తారు నాన్నగారు, ఎక్కడ రాదు. రెండు శ్వాసలు సమానం ఇక్కడే అవుతూ ఉంటుంది. సో అండ్ ఇక్కడ ప్రశాంతత వేరు.
లైక్ ఇప్పుడు నాన్నగారు మాకు చాలా ఇన్సిడెంట్స్ ఉన్నాయి. ఆ కనెక్ట్ ఉంటదనమాట. ఏదైనా ఇబ్బందున్నా నాకు ఎప్పుడైనా అడక్కముందే ఆయన మెసేజ్ పెట్టేస్తారు. ఆ ఇబ్బందికి ధ్యానించాను బాబు అని. సో, అదే ధైర్యం. ఇలా ఇన్సిడెంట్స్ ఇప్పుడు మాకైతే ఎప్పటినుంచో అలవాటు కనుక కామన్ అయిపోయాయి. ఆశ్చర్యంగా ఉండవు. సో, ఎప్పుడైనా ఏమన్నా డౌట్ ఉన్నా, ఏదున్నా సజెషన్స్ ఇస్తారు. అడక్కముందే ఇస్తారనమాట. రాత్రి పడుకుని పొద్దున్న లేచి చూస్తే మెసేజ్ ఉంటది నాన్నగారిది. సో, అంత కనెక్ట్ ఉంటది. సో, ఇక్కడున్నోళ్ళు చాలామందికి కూడా అలాంటి ఎక్స్‌పీరియన్సెస్ ఉన్నాయన్నమాట. ఎక్స్‌పీరియన్స్ అంటే యాక్చువల్ నా మ్యారేజ్ ముందు నాకు ఒక చిన్న పర్సనల్ ప్రాబ్లమ్ ఉండింది. చాలా కొంచెం కరెక్ట్‌గా మ్యారేజ్ ముందు కొంచెం టెన్షన్‌లో ఉంటే కరెక్ట్‌గా అప్పుడే మెసేజ్ పెట్టారనమాట. నువ్వేం దిగులు పడకు, అది తీరిపోద్ది అని. సో, నేను అడగలేదు, ఏమీ లేదు. సో, అది తెలియకుండానే అది తీరిపోయిందనమాట అది. అలా అలా అవుతూ ఉంటాయండి. చాలా చాలా మటుకు అవుతూ ఉంటాయి అలా నాన్నగారితో.